ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ప్రధానంగా మే నెల ఎలా ఉంటుందనేది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అందులో ముందుగా గోచారం తీసుకున్నట్లయితే రవి మేషం నుండి వృషభ వృషభ రాశి సంచారం చేశారు. నెక్స్ట్ వచ్చేసి పదహారున కుంభంలోకి రాహు వస్తున్నాడు. అలాగే పదహారునే మనకు మే పదహారునే ఈ యొక్క SIMHA RASIలోకి కన్యాను వదిలి కేతు భగవాను వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి కుజుడు థర్టీ ఫస్ట్న SIMHA RASIలోకి ప్రవేశిస్తున్నారు, అంటే మాసాంతంలో. నెక్స్ట్ వచ్చేసి ఇరవై మూడున వృషభంలోకి మేషం వదిలి ఈ యొక్క బుధుడు వృషభ రాశి సంచారం చేస్తున్నారు. రవి వచ్చేసి మీకు వృషభ రాశిలోనే సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు వచ్చేసి మకర రాశి సంచారం చేస్తున్నారు. రాహు వచ్చేసి మీకు ఇప్పుడే చెప్పాను కదా పదహారు తేదీ వస్తున్నారు అనేసి కుంభంలోకి. నెక్స్ట్ శని భగవంతుడు వచ్చేసి మీనరాశి సంచారం చేస్తున్నారు. శుక్రుడు వచ్చేసి మేషం సంచారంలోనే ఉన్నారు. ఇది ద్వాదశ రాశులలో గోచారం. ఈ గోచారంలోకి అన్ని గ్రహాలను తెలుసుకున్నాం కదా. ఇంకా ప్రధానంగా Sri thulasi ఛానల్లో చెప్పే సబ్జెక్ట్స్ వచ్చేసి yoga, astrology, music therapy, yoga క్లాసులు, అస్ట్రాలజీ క్లాసులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ముందుగా చాలా పెద్ద పెద్ద సబ్జెక్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు ఇస్తాను. అవన్నీ కూడా మీరు చేసుకొని శాంతులు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారంటే మీకు అనేక అనేకమైనటువంటి శుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏవేవో అయిపోతున్నాయనేసి మనమేదో అయిపోతాం అనేసి మొన్న జరిగిన సూర్యగ్రహణం నుంచి అనేక రకమైనటువంటి వీడియోస్ రిలీజ్ అవుతుంది. నమ్మకండి, దయచేసి నమ్మకండి. ఆ క్రాసింగ్ లెవెల్లో అది నేను కూడా చెప్పాను. ఎప్పుడు రాహువును శని ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై తొమ్మిది రోజు రాహును క్రాస్ చేసుకుంటూ ఆయన ఒకే నక్షత్రంలో మీనంలోకి వెళ్ళే ముందు రోజు, ఉగాది పండగ ముందు రోజే మనము భారీ భూకంపాలు ఇవన్నీ చూసాం. ఇంకంతే, ఇంకేం చూడు. ఇది వాస్తవం. ఎందుకు రీజన్ ఏంటి? రీజన్ ఏంటంటే మనకు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో డిసెంబర్లో షష్టగ్రహ కూటమి, కేతుగ్రహ షష్టగ్రహ కూటమితోటి అన్ని గ్రహాలు వేరు రావటం ఒక నెలలో రిలీజ్ అయిపోయాయి. కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్, కానీ రాహువు, కేతువు, శని, బుధుడు. రాహుకేతువులు fif one and half year, గురువు one year, Shani two and half years block.
సో వీళ్ళిద్దరి మధ్య నుంచి ధర్మవర్తి, దేవగురు వీళ్ళిద్దరు పైకి వస్తే, బయటకు వచ్చేస్తే ఇంకా లోకం శాంతి. ఇప్పుడు జరిగేటివన్నిటిగాను ఒకటి గమనించుకుంటూ వెళ్ళండి. ఎంత అల్లర్లు లేపాలని చూసినా ఎక్కడా జరగదు. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాశారు, ఆరు మతాలు ఒకటే. ఆ రోజే ఆయన ప్రిడిక్ట్ చేశారు. ఈ విషయం వంగా బాబా గారు చెప్పలేదు, అలాగే ఈ యొక్క నోస్ట్రడామస్ కూడా చెప్పలేదు. ఎందుకంటే ఎందుకు ఒకటవుతారంటే అందరిలో అవేర్నెస్, ఎడ్యుకేషన్ ఒకటి వచ్చేస్తుంది, మూర్ఖత్వం తొలగిపోయింది, జ్ఞానం పెరిగింది. ఒక వెన్నుపూస లాంటి మగవాడు యుద్ధానికి వెళితే కత్తి పుచ్చుకొని, గన్ పుచ్చుకొని సొసైటీలో ఎంతమంది బాగుపడతారో తెలియదు, కానీ వాని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోడబుట్టువులందరూ లాస్ అయిపోతారు. ఈ విషయం అందరికీ అర్థమైంది. కాబట్టి ఎవరు ఇంకా మీదట ఇలాంటి యుద్ధాలు అనేటివి అవన్నీ అయిపోయినాయి. ఆఫ్ఘనిస్తాన్ సర్వనాశనం అయిపోయింది. అప్పుడు చిన్నపిల్లల్ని ఇలా ఇసిరి వేశారు, మా పిల్లలనన్నా కాపాడండి అండి. ఎయిర్ ఫోర్స్ ఆ రెక్కలు, విమానం రెక్కలు పట్టుకుని ఆ దేశం దాటి వచ్చారు తాలిబాన్లు, ఆ పాప ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళంతా కూడా ప్రజలు. స్త్రీలకు మానరక్షణమైంది, పురుషులకు ప్రాణ ప్రాణ సంకటం ఏర్పడ్డది. పిల్లలను చూడకుండా మానభంగం చేసిన రాక్షస ప్రభుత్వం అవి జరగవు. ఇంకా ఏదో అవుతుంది, రాహుతో కలిసినటువంటి షష్టగ్రహ కూటమి కదా, ఇది అది ఒకటే కదా అనుకోవద్దు. రెండే ప్రధాన అంశాలు. దేవగురువు బయటకు వచ్చాడు, ధర్మవర్తి బయటకు వచ్చాడు, శని. భయపడకండి. SIMHA RASI సింహలగ్నం వారికి మకా నక్షత్రం నాలుగు, పుబ్బ నాలుగు, హస్త ఒకటి. ఎలా ఉంది మీకు? దశమంలో దశమ స్థానంలో రవి ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఈయన మీ రాశాధిపతి. చక్కగా ఉంటుంది జీవితం, ముందుకెళ్ళటానికి మంచి భాగ్యాలు ఏర్పడతాయి. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోగలరు. సొసైటీలో మీకంటూ ఒక పేరు ఏర్పడుతుంది. రవి అంటే అన్ని రకాల సౌభాగ్యాలు ఇచ్చేవాడు కాబట్టి, పైపెచ్చి బుధాదిత్య యోగం కూడా ఉంటుంది కాబట్టి కొద్ది రోజుల్లో మీకు మంచి మంచి ఆలోచనలతో పాటు బుధుడు మీకు ఇరవై మూడో తేదీ వస్తాడు. సెకండ్ పక్షంలో ఇరవై మూడు ఈ రావటంలోనే మీకు బుధాదిత్య యోగం, మీకంటూ ఒక రేంజ్ ఏర్పరచుకుని సొసైటీలో, ప్రపంచంలో మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి లాభాలు బాగుంటాయి. మీకు లాభస్థానం లేక బృహస్పతి వచ్చారు. ఇప్పుడు పద్నాలుగో తేదీ వచ్చారు మే నెల.
గురుబలం పెరుగుతుంది. సంతానానికి సంబంధించినటువంటి వివాహాది ప్రక్రియలలో మీరు ఇన్వాల్వ్ అవుతారు. పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది. పెళ్ళైన వారికి సంతాన విషయంలో మంచి మంచి అవకాశాలు వస్తాయి. వారి జీవితాన్ని సెటిల్ చేస్తారు. మీరు సాటిస్ఫాక్షన్గా ఉంటారు. అలాగే మీకు అష్టమంలో శని ఉన్నారు, కించిత్ మానసిక వ్యధ ఉంటుంది. ఈ మానసిక వ్యధ అనేది మీకు సంతాన రూపంలో కావచ్చు. ఇలాంటి విషయాలలో కొంత ఇబ్బంది పడే అవకాశాలు మీనరా సారీ ఈ యొక్క SIMHA RASI సింహలగ్నం వారికి కలుగుతుంది. మీకు జీవిత భాగస్వామి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాయి మధ్య మధ్యలో. వారి బిజినెస్ కూడా చక్కగా ఉంటుంది. అంటే ఆయన చేసే హార్డ్ వర్క్లో కొంత మీకు హెల్త్ దెబ్బతింటారేమో భయం ఉంటుంది, కానీ హెల్త్ అయితే దెబ్బతినరు. ఇది వరకు పడ్డన్ని బాధలు భార్యాభర్తలు ఎలుపురు కూడాను పడే అవకాశం లేదు. అలాగే మీకు ఈ యొక్క దత్తాత్రేయ ఉపాసన చేసుకున్నట్లయితే పంచమాధిపతి అష్టమాధిపతి కదా, సంతానానికి సంబంధించి బాగుంటుంది. మీకు ఇప్పుడు చెప్పాను కదా, జీవిత భాగస్వామి కానీ మీకు కానీ కొంత హెల్త్ మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడతారేమో శని మూలంగానే. మీకు శని వచ్చేసి ఆరో ఇంటి అధిపతి సప్తమాధిపతి కాబట్టి ఈయన వల్ల మీకు ఏమైనా కొంచెం ఇబ్బందులు పడతాయి ఆయన భాగ్యంలోకి రావటం, అష్టమంలోకి రావడం మూలంగానే దీనికి సంబంధించి దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం, దత్త దర్శనం చేసుకోవడం, అలాగే గురువారం వచ్చేసి శనగలు నానించి ఉడికించి అవి దేవునికి బృహస్ యొక్క దత్తాత్రేయ స్వామికి ప్రసాదంగా పెట్టి మీరు బుధించిన ప్రసాదం తీసుకున్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ కొంచెం దూరం అవుతాయి. అలాగే బృహస్పతికి తైల ఈ యొక్క పూజ చేయించుకోండి గురువారం రోజు గురుగ్రహానికి. అలాగే దేవానాంచి ఋషినాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం తిరులోకేశం తన్మమామి బృహస్పతిం ప్రణమామ్యహం అనే ఈ స్తోత్రాన్ని మీరు పదహారు సార్లు గురువారం రా గురు హోర ఒంటి గంట నుండి మూడు ఒకటిన్నర నుంచి మూడు వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ప్రార్థించినట్లయితే మీకు సకల శుభాలు జరుగుతాయి. ఉదయం చేసిన దీపారాధన మూడు గంటల వరకు కూడా కొండెక్కకుండా చూసుకోగలరు. నెక్స్ట్ వచ్చేసి మీకు రాహుదోషం నుండి మీరు రాహు వచ్చేసి మీకు అష్టమం సప్ అష్టమ మీకు SIMHA RASI సింహలగ్నం వారికి సప్తమంలో ఉన్న రాహువు డైరెక్ట్ మీ సెకండ్ ఇన్ హౌస్ ప్లానెట్ అయినటువంటి రాహువు మీ రాశినే మీ లగ్నాన్నే SIMHA RASI సింహలగ్నాన్నే చూస్తున్నారు కాబట్టి మీరు చేయవలసిందల్లాను ఈ కనకదుర్గ అమ్మవారి ఉపాసనలు, దేవీ కార్యక్రమాలు, స్తోత్రములు చేసుకున్నట్లయితే మీకు మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు, అలాగే సొసైటీలో దూసుకెళ్ళే అవకాశాలు ఏర్పడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క శనికి సంబంధించినటువంటి పరిహారాలు దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణం చేసినట్లయితే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు దశమంలో బుధాదిత్య యోగం బాగా కలిసి వస్తుంది. బిజినెస్, ఆధ్యాత్మిక రంగాలు బాగుండలో కలిసి మీకు బాగా కలిసి వస్తుంది. మీకు కోణంలో బుధుడు ఉన్నాడు.
శుక్రుడు ఉన్నాడు, అంటే మేషంలోనే ఉన్నారు. మేషం నుంచి నా త్వరలో మీకు ఈ వృషభ రాశి సంచారం ఇరవై మూడో తేదీలోకి వస్తారు బుధుడు. అప్పుడు ఇంకా మీకు బుధాదిత్యం సంపూర్ణంగా ఉంటుంది, మంచి అవకాశాలు వస్తాయి, దూసుకెళ్ళిపోయే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీకు కోణంలో బుధుడు శుక్రుడు ఉండడం కూడాను చాలా వరకు మంచి ప్రయోజనాలు. తొమ్మిదో ఇంట్లో శుక్రుడు వివాహాలు, విందులు, గృహాలు, పొలాలు, బంగారం, ఇలా అనేక రంగమైనటువంటి విషయాలు, జ్యోతిష్య రంగము, శకున శాస్త్రం, దైవానికి సంబంధించినటువంటివి అన్నమాట. అష్టవిద్యలలో మనకు అష్టసిద్ధులలో యోగము, ఆస్ట్రాలజీ, కూచిపూడి, భరతనాట్యం, అలాగే ఇలాంటి విషయాలతో పాటు టెక్ని టెక్నికల్ శుక్రుడు కదా, కోణంలో శుక్రుడు, ఆయన టెక్నికల్ రంగాలలో కూడా దూసుకుపోయే వారికి మంచి మంచి అవకాశాలు కలగజేస్తాడు. ఈ సంవత్సరం మీకు ఎప్పుడు ఎవర్ గ్రీన్ హీరోలుగా ఉండే అవకాశాలు ఏర్పడతాయి. ఆ స్థాయికి వెళ్ళిపోతారు SIMHA RASI సింహలగ్నం వారు. తంత్ర విద్యలలో ప్రావీణ్యం పొందాలని ఏదో ప్రయోగాలు చేస్తున్న వారికి కుదేలు అయిపోతారు. ఈ వశీకరణలు, ఇంకొకటి ఇంకొకటి ఇలాంటివన్నీ చేస్తామని, ఇంకొకటి ఏదేదో ప్రయోగాలు చేస్తామని చాలా వరకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ కలి ప్రభావంతో అలాంటి వాళ్ళకి ఇన్ని రోజులు చెల్లుబాటు అయింది, ఇక మీద చెల్లుబాటు అవ్వదు. ధర్మవర్తి వచ్చింది. ఇప్పటి నుంచి అన్ని ధర్మయుద్ధాలే జరుగుతాయి. యుద్ధాలంటే ఇదివరకులాగా మనకు దేశాల మీద అనుబాంబులు వేసుకుంటారనేది లేదు. అది ఎప్పుడో జరిపోయింది. కురుక్షేత్రంలో జరిగిపోయింది, సెకండ్ వరల్డ్ వరల్డ్లో జరిగిపోయింది. Almost all ninety nine percent కాలజ్ఞానం, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వినాశనాలన్నీ కూడా చాలా వరకు వెళ్ళిపోయి ఇంకా లేవు, ఇంకా రావు. ప్రపంచం కని విని ఎరగని చరిత్ర కరోనా సృష్టించింది. ఇంకంతకు మించిన అలజడి లేదు. ఆ అలజడి నుంచి బయటపడ్డవాడే శని. ఆయన బయటకు వచ్చిండో మనం అందరం బతికాం. సొసైటీలో కూడా చాలా వరకు కనువిప్పు కలుగుతుంది. చక్కని జీవితాన్ని అందరూ ఆస్వాదించగలుగుతారు. స్వస్తి.